హాయ్ ఫ్రెండ్స్ చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్ గా రావాలి అంటే మా ఛానల్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ ఛానల్ మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా అయితే మీరు లక్షాధికారి అయిపోయినట్టే ఎలా అనుకుంటున్నారా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి మీకే అర్థమవుతుంది మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను ఇంట్లో నుంచి అమ్మొచ్చు బయర్ నంబర్ కూడా ఇస్తాం ఈ అవకాశం రోజు పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరు వరకు ఉంటుంది ముందుగా వంద రూపాయల నోటును ఈ నోటులో పైన ఉండే నంబర్స్ లో స్టార్ అయితే ఉంటుంది ఇలా స్టార్ ఉన్న వంద రూపాయల నోట్ అయినా రెండు రూపాయల నోట్ అయినా పది రూపాయల నోట్ అయినా అమ్మొచ్చు వీటితో మనకు మూడు నుంచి ఐదు లక్షల రూపాయలైతే మనకు వస్తాయి తర్వాత ఫైవ్ రూపీస్ నోట్ అండి ఐదు రూపాయల నోటు ఈ నోటు రెండు రకాలుగా అయితే ఉంటుంది ఒక నోటు పైన ట్రాక్టర్ ఉన్న బొమ్మ ఉంటుంది ఇంకో నోటు పైన పాంచ్ రూపాయే అని ఉండి తాత ఇళ్ల మధ్యలో కూర్చున్నట్లు ఉంటుంది వీడియోలో చూపిస్తున్నట్లుగా వీటికి తొంభై నుంచి రెండు లక్షల రూపాయల వరకు అయితే ఇస్తారు తర్వాత ఆర్మీ కాయిన్ దీనిపైన పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పది అని ఉంటుంది ఇది కనుక మీ దగ్గర ఉంటే ఏడు లక్షల పదిహేను వేల వరకు అయితే మీరు అందుకుంటారు తర్వాత మాతా దేవి ఉన్న కాయిన్ పది రూపాయలు అయినా ఐదు రూపాయలయినా మీరు ఈ కాయిన్స్తో మూడు లక్షల వరకు ఎన్ చేసుకోవచ్చు నెక్స్ట్ జవహర్ లాల్ నెహ్రూ ఉన్న కాయిన్ దీంతో మీరు రెండు లక్షల యాభై వేల రూపాయలు సంపాదించవచ్చు తర్వాత ఒక పడవ ఉన్న పది రూపాయల నోట్ ఈ నోట్ మీ దగ్గర ఉంటే లక్షల రూపాయలు సంపాదించవచ్చు రెండు వేల నాలుగుకి సంబంధించిన రూపాయి కాయిన్ అయితే మార్కెట్లో నాలుగు లక్షల ఎనభై వేలు విలువ చేస్తోంది పంతొమ్మిది వందల డెబ్బై ఆరుకు సంబంధించిన రూపాయి కాయిన్ మీ దగ్గర ఉంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మీ చేతికి వచ్చినట్లే ఇంటర్నేషనల్ యూత్ డిజైన్ అని ఒక కొత్త డిజైన్లో మన ముందుకు తీసుకొచ్చారు ఈ కాయిన్ మన దగ్గర ఉంటే ఆరు లక్షల ఇరవై వేల రూపాయలు పొందొచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి